మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల క్రైస్తవ వర్తమానాల శీర్షికను మానక విడవక కొనసాగిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకో తెలుసా? మీరు చేస్తున్న ఈ చిన్న సహాయం ఇంకా ఈ వాక్యాలను అనేకులకు రికమెండ్ చేయడం ద్వారా సబ్స్క్రైబర్స్ అలాగే ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది కనుక మీకు తెలిసిన ఒక ఇద్దరికి ముగ్గురికి ఈ ఛానల్ పరిచయం చేయండి, లేదా ఈ లింక్ కాపీ చేసి వారికి పెట్టండి. వారు చూడడం ద్వారా ఒకటి దేవుని పని జరుగుతుంది, రెండవది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. భక్తుడైన దావీదు అంటాడు కదా, యుద్ధము చేయవానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి మోయవానికి కూడా అంతే దీవెన అని మొదటి సమూయేలు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో రాస్తాడు. కాబట్టి మన జీవితంలో కూడా నేను ప్రయాసతో వాక్యాన్ని సిద్ధపరిస్తే ఆ ప్రయాసకు తగినట్లుగా నలుగురికి చూపించడం ద్వారా మీకు కూడా దీవెన కలుగుతుందని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. రండి, దేవుని వాక్యాన్ని ఈ పూట ధ్యానం చేద్దాం. మనం లెంట్ డేస్లో ఉన్నాం. శ్రమకాల మండల ఉపదేశాలు మనం వింటూ వస్తున్నాం. ఈరోజు పద్నాలుగో రోజు. చాలామంది దీక్షలో ప్రార్థనాపూర్వకంగా వాక్యాలు విని సిద్ధపడుతున్నారు. చాలా సంతోషం. ఈ పూట దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి పన్నెండో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చదవబడిన వాక్యాన్ని మనం ధ్యానించగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనములో మన గురించి అలాగే ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన ఒక వ్యత్యాసాన్ని హెబ్రీ గ్రంథకర్త లేదా పౌలు గారు హెబ్రీ సంఘానితో పోల్చి చెప్తున్నాడు. మనం చేయాల్సిన పనేంటో, ప్రభు చేసిన పనేంటో ఇక్కడ ఆ వ్యత్యాసాన్ని చూపించాడు. మనం చేయాల్సిన పనేంటి? ప్రతి భారమును, రెండు సులువుగా చిక్కులు పెట్టు పాపమును మనం విడిచిపెట్టాలి.
అప్పుడు ఏం జరుగుతుంది అంటే, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి యేసు వైపే మనం చూడాలి. మనం క్రైస్తవ జీవితంలో ఉండవలసిన ఒక తీరు, పాపము సులువుగా మనల్ని పట్టుకుంటుంది గనక, చిక్కులు పెడుతుంది గనక, అట్టి పాపమును మనం విడిచిపెట్టి దేవుని వైపు మనం చూస్తే దేవుడు మనకి అర్థమయ్యే ఒక అనుభవం ఏంటో తెలుసా? ఆయనంట సిలువను సహించడానికి, పరిగి పందెములో ఓపికగా ఉండడానికి ఆయన ఆనందాన్ని పక్కన పెట్టి సిలువను ఆయన మోసినట్లుగా మనం చూపిస్తున్నాడు. చూడండి, తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మన దేవుడు తన ఆనందాన్ని పక్కన పెట్టాడు, తన సింహాసనాన్ని పక్కన పెట్టాడు. ఆనందమును సింహాసనమును పక్కన పెట్టి అవమానమును భరిస్తూ దేన్ని నిర్లక్ష్యపరచాలో, దేన్ని ఆయన ఎత్తుకోవాలో లేదా అనుభవించాలో వాటి యొక్క వ్యత్యాసాన్ని మన ముందు పెట్టాడు. ఇక్కడ నాకు బాగా నచ్చిన మాట ఏంటంటే, దేనిని నిర్లక్ష్య పెట్టాలో దాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఈ లోకములో మనం దేన్ని నిర్లక్ష్య పెడుతున్నాం? ఈరోజు చాలాసార్లు పాపం కోసం దేవుణ్ణి, మన సంతోషం కోసం దైవ దేవుణ్ణి యొక్క సంతోషాన్ని మనం దుఃఖపెడుతున్నాం. కొన్నిసార్లు దేవుడు కాదన్న పనులు చేస్తూ మన సంతోషం కోసం కేవలం ప్రభువుకు కన్నీళ్లు తెప్పించి కొన్ని పనులు మనం చేయడం బహు దుఃఖాకరం. అందుకని ఈరోజు మన టైటిల్ కూడా ఎంత నిర్లక్ష్యమా అని ఎందుకు పెట్టాను అంటే, దేన్ని నిర్లక్ష్య పెడుతున్నామో ఈరోజు మనల్ని మనం స్వకీయ పరీక్ష చేసుకుందాం. మనము దేవుడి దగ్గర, దేవుని దేవుని సింహాసనం దగ్గర ఆయన సన్నిధిలో ఉన్న సంతోషాన్ని పొందుకోవాల్సిన క్రైస్తవుడు దేవుడిచ్చే వాటిలో కొన్నిటిని మనం నిర్లక్ష్యపరుస్తుంటే, ఆనందించవలసిన దేవుడు, సిలువ మీద ఉన్న ప్రభు, మీకోసమేగా ఇవన్నీ చేస్తున్నానని చెప్తున్న ప్రభువుకి మనం కన్నీరు తెప్పించే కొన్ని పనులు ఏంటో ఇదే బైబిల్ గ్రంథంలో నుంచి ఒక కొన్ని విషయాలు చూద్దాం. మొట్టమొదటిగా ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? మనం నిర్లక్ష్య పెట్టే మొదటిది ఏంటి అంటే రక్షణను. ఈరోజు చాలామంది తమ రక్షణను నిర్లక్ష్యపరుస్తున్నారు.
మా బాప్తీసం పొందండి, నమ్మి దేవుణ్ణి తెలుసుకోండి, ఆయనను స్వకీయ రక్షకుడిగా నోటితో ఒప్పుకొని నమ్మి బాప్తీసం పొందండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి మీరు పాలు పొందులు పొందండి అంటే మాకు ఇంకా సమయం ఉందని కాలయాపన చేస్తూ, నా కొడుకు పెళ్లి కోసమో, కూతురు యొక్క సవతి కోసమో, లేదంటే వారి యొక్క సంతానం కోసమో అంటూ అవనివ్వండి చూద్దాము, కానివ్వండి చూద్దాము అంటూ ఈ రోజుకి చాలామంది రక్షణ లేని భక్తి, రక్షింపబడకుండానే దేవుని యొక్క కార్యక్రమాల్లో పాలు పొందుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకములో మనం పొందే రక్షణ మనల్ని పరలోక రాజ్యానికి వారసత్వంగా చేస్తుందని మనం ఎంతవరకు నమ్ ఎంతవరకు మీకు తెలుసు? ఈ లోకంలో పొందే రక్షణ పరలోకానికి ఒక టికెట్ వంటిదని, పరలోక రాజ్యానికి మనం ఒక స్థానాన్ని సంపాదించుకుంటామని, మనం భక్తి జీవితంలో రక్షణ లేకుండా ఎన్ని సంవత్సరాలు భక్తి చేసినా అది వృధా అని మీరు గ్రహించగలిగితే నేడే రక్షణ దినమని, ఈరోజే ఆ రక్షణ పొందడానికి మీ దైవ సేవకులను సంప్రదించమని ఒక అన్నగా, ఒక సహోదరుడిగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దీన్ని నిర్లక్ష్యపరిచినా పర్లేదు, కానీ రక్షణను సంఘము నిర్లక్ష్యము చేయకూడదు. క్రైస్తవుడు అస్సలే రక్షణకు దూరం కాకూడదు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా, ఎందుకంటే దినములు చెడ్డవి వచ్చేస్తున్నాయి. కొన్ని సంవత్సరాలు అనుకునే వాళ్ళు కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం రేపు వచ్చే వారం తీసుకుందాం లేండి, వచ్చే నెల తీసుకుందామండి. కానీ ఈరోజు అది చెప్పలేకపోతున్నాం. మరణం ఎప్పుడు ఎక్కడ ఎలా సంభవిస్తుందో తెలియని నేటి దినాల్లో ఈ రోజే ఈ రోజే అని ఒక నిర్ణయానికి నువ్వు రాగలిగితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఇక రెండవది మనం నిర్లక్ష్యపరిచే మరొక అనుభవం ఏంటి అని మనం చూస్తే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం ఇరవయో వచనాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం పదకొండు ఇరవై. ఒక నెల దినముల వరకు, అనగా అది మీ నాసిక రంధ్రములో నుండి వచ్చి మీకు అసహ్యము పుట్టు వరకు దానిని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితివి అని కొంటిరి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు వారికి దేవుడు అనుదినము ఆహారం అనే మన్నాని, దేవదూతల ఆహారమును ఇచ్చినప్పుడు మొదటిగా ఇదేమి, ఇది ఇంత అమృతంగా ఉందేంటి, తేనెతో కలిపినట్టు ఉందేంటి, కొత్తిమీర గింజల వలె ఉందేంటి అని చెప్పిన వారు ఒకానొక సమయానికి అనగా యొర్దాను నదీ తీరం దగ్గరికి వచ్చేటప్పటికి వారు అంటున్నారు కదా, మాకు ఈ మన్నా అసహ్యం కలుగుతుంది. ఐగుప్తులో ఉన్నప్పుడు మేము తిన్న కూర దోసకాయలు, మేము తిన్న ఉల్లిపాయలు, ఎర్రగడ్డలే, దుంపలే మాకు బాగా గుర్తొస్తున్నాయి. ఇంకో మాట చెప్పాలంటే మేము నిత్యము మాంసం తినేవారు, ఇక్కడ ఒక మొక్క లేదు చెక్క లేదు అన్నట్లుగా మోషే మీదను దేవుని మీదను తిరుగుబాటు చేస్తే మోషేతో దేవుడు సెలవిచ్చినప్పుడు ఇలా అంటున్నాడు, వీళ్ళకి తిండి మీద ఉన్నంత యాప యావన లేదా తిండి మీద ఉన్నంత యావ శ్రద్ధ దేవుని మందిరం మీద లేదే, యెహోవా సన్నిధి మీద లేదే. ఈరోజు నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం కూర తెచ్చుకుందాం అని ఆదివారం పూట అడిగే భక్తుల కంటే ఈరోజు దైవ సేవకులు ఏ వాక్యం చెప్తారా అనే ఆలోచన ఎంతమందికి ఉంది? ఈరోజు నేను దేవుని మందిరానికి వెళ్ళి ఏ పాట పాడాలా అనే శ్రద్ధ ఎంతమందికి ఉంది? రేపు ఆదివారం మట్టికి నాకు చికెన్ చికెన్ కావాలి, లేదా మటన్ కావాలి, ప్రాన్స్ కావాలి, లేదా చేప కావాలి అని అడిగిన శ్రద్ధ, ఈ వారం నేను ఏ పాట పాడాలి అని, ఏ వాక్యం చదవాలని, ఏ మాట చెబితే దైవజనుడు బాగుంటుందనో, లేదా తమ హృదయాన్ని శుద్ధపరుచుకొని పరిశుద్ధపరుచుకునే తీరు ఈరోజు ఎంతమందికి ఉంది? ఈరోజు యెహోవా సన్నిధిని నిర్లక్ష్యపరిచే స్వభావాల్లోనికి వచ్చేస్తాం. ఆ వెళ్ళొచ్చులే, చెయ్యొచ్చులే అనే అనుభవాల్లోనికి క్రైస్తవుడు రావడం బహు దుఃఖాకరం. ఒకటి, దేవుని రక్షణను దూరం చేసుకుంటున్నారు, నిర్లక్ష్యపరుస్తున్నారు. రెండవది, యెహోవా సన్నిధిని మన మధ్య ఉన్న పాస్టరే కదా, మన మధ్య ఉన్న మందిరమే కదా అని యెహోవా సన్నిధిని కూడా నిర్లక్ష్యపరుస్తున్నారు. ఇక మూడవది మనం చూసిన వారమైతే మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనంలో స్వయంగా దేవుడే నోరు తెరిచి అడుగుతున్నారు, నేను మీ తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది అని అంటూ చూడండి అక్కడ చక్కని మాట తెలియజేస్తున్నాడు. కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమాని ఘనపరచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయను? నా నామమును నిర్లక్ష్యపెట్టు. ఈరోజు దేవుని నామాన్ని నిర్లక్ష్యపరుస్తున్నారు. ప్రార్థనలో నజరేయుడైన యేసు నామం అని పలకటం చాలా కష్టమైపోతుంది. ఇంకొంతమంది అయితే అదొక ఊత పదంలాగా ఆయన నామాన్ని నిర్లక్ష్యంగా పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క పేరు నామస్మరణ ఎంతమంది చేయగలుగుతున్నాం? కింద పడగానే అమ్మా అనే వ్యక్తి ఏదైనా సమస్య వచ్చినప్పుడు యేసయ్యా అని అనగలుగుతున్నాడా? ఆయన నామాన్ని ఉచ్చరింపగలుగుతున్నాడా? ఆయన నామస్మరణ చేయగలుగుతున్నారా? ఈరోజు ఎంతమంది జీవితంలోనండి కూర్చున్నా, నించున్నా, లేచినా యేసయ్యా అని పలికేవారు ఎంతమంది ఉన్నారు? ఆయన నామాన్ని గుర్తు చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రార్థించినప్పుడు యేసు నామములను ముగింపు కలిగి చేసిన వారు ఎంతమంది ఉన్నారు? ఈరోజు దేవుని నామములో ప్రార్థించకపోవడం, దేవుని నామాన్ని తలంచుకోకపోవడం ఎక్కువైపోయింది. కాబట్టి మూడవది దేవుడే అంటున్నాడు, నా నామాన్ని, నాకు రావాల్సిన ఘనతను అనేకులు నిర్లక్ష్యపరుస్తున్నారు. ఇక నాలుగోది మనం చూస్తున్న వారం అయితే యెషయా గ్రంథం ఐదో అధ్యాయం యెషయా గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు కదా, సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు. ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని ఈరోజు చాలా మంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కీర్తన ఒకటి రెండో వచనములో యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని అంటుంటే, ఈరోజు బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదివిన వాళ్ళు అసలు బైబిల్ గ్రంథాన్ని ముట్టుకొని క్రైస్తవులు చాలామంది కనబడుతున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రతి వ్యక్తి దేవుని వాక్యము సులువుగా దొరుకుతుందేమో, అనేక మంది సేవకులు యూట్యూబ్, ఫేస్బుక్ ద్వారా ఇలాగ నాలా ప్రకటిస్తున్నారేమో, వాక్యం ఎక్కువైపోతుంది. వాక్యం విస్తారంగా ఉండేటప్పటికి ఆ వాక్యాన్ని వినట్లేదు, చదవట్లేదు, ధ్యానించట్లేదు. యెహోవా ధర్మశాస్త్రము నిర్లక్ష్యం అనేది జరుగుతుంది. ఐదోది మనం చూసిన వారమైతే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనములో, దినములు చెడ్డవి కనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాల్సిన బిడ్డలైన వారు, బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? దినములు చెడ్డవి కనుక మీ సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునుచు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇరవై నాలుగో వచనములో సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్యలు కూడా ప్రతి విషయంలో తన పురుషులకు లోబడవలెను. ఇవన్నీ చెప్పుకుంటూ సమయాన్ని నిర్లక్ష్యపరుస్తున్నారు అనే మాట గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం చూసిన వారమైతే సంఘము సమయాన్ని నిర్లక్ష్యపరచకూడదు. సంఘము సమయాన్ని నిర్లక్ష్యపరచకూడదు. ఈరోజు టైం వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రావట్లా. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకొని దాన్ని నిర్లక్ష్యపరచకూడదని బైబిల్ చెప్తుంది. ఇక ఆ రోజు మనం చూసిన వారమైతే లూకా సువార్త పదహారో అధ్యాయం, లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చదువుకుంటే, లాజరు అను ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండెను. అతని బల్ల మీద నుండి పడు రొట్టు ముక్కలతో ఆకలి తీర్చుకుని గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. అంటే ఇక్కడ మనం ఏం గమనించవచ్చు అంటే పేదవారిని నిర్లక్ష్యపరచకూడదు. ఎందుకని బైబిల్ చెప్తుంది, యెహోవాకు అప్పిచ్చువారుగా మనం మారాలంటే బీదలను కనికరించువారు ధన్యులు అని చెప్తుంది. బీదలను, విధవరాలను, వితంతువులను బైబిల్ చెప్తుంది. నిజమైన భక్తి ఏదైనా ఉంది అంటే ఇదిగో వీరి పట్ల మనం కనికరం చూపించడమే. కానీ ఈరోజు దాన ధర్మాలు నిర్లక్ష్యం అవుతున్నాయి, పేదవాళ్ళ పట్ల వస్త్రదానాలు నిర్లక్ష్యం అవుతున్నాయి. కానుకలకి ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా ఏదైనా చేస్తుంటే ఫోటోలు ఎక్కువైపోతున్నాయి తప్ప చేయవలసిన కార్యం తగ్గిపోతుంది. కాబట్టి పేదవారిని నిర్లక్ష్యపరచవద్దు. వారు ఉండగానే, పేదలు ఉండగానే, పేదవారు ఉండగానే మనం కనికరాన్ని చూపిద్దాం. ఇక చిట్ట చివరి మనం చూసిన వారమైతే బైబిల్ చెప్తుంది, సామెతల గ్రంథము ఇరవై మూడు ఇరవై మూడు, సామెతల గ్రంథము ఇరవై మూడు ఇరవై మూడు. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. సత్యమనగా వాక్యం, సత్యమనగా దేవుడు. బైబిల్ చెప్తుంది, జ్ఞానమైన దేవుణ్ణి దేవుణ్ణి నిర్లక్ష్యపరచవద్దు, దేవుణ్ణి నిర్లక్ష్యపరచవద్దు. ఆయన దొరుకు కాలమందే ఆయనను పట్టుకో, ఆయన దగ్గర ప్రార్థన చేయి, ఆయన సన్నిధిని జ్ఞాపకం చేసుకో. బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశం వివేకమును కొని ఉంచుకొనుము అంటున్నాడు. దేవుడిని, దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధిని దొరికిన కాలమందే పట్టుకోవాలి, దొరికినప్పుడే సంపాదించుకోవాలి. ఒక పుస్తకమైనా, ఒక స్నేహితుడైనా, ఒక వ్యక్తి అయినా, అది ఇంకేదైనా సరే దొరుకు కాలము చేజారిపోతే పొందాలనుకున్నా మనం పొందలేం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత నిర్లక్ష్యమా అని ఎందుకు టైటిల్ పెట్టడం జరిగిందంటే, ఒకటి రక్షణ నిర్లక్ష్యపరుస్తున్నాం, దేవుని మందిరాన్ని నిర్లక్ష్యపరుస్తున్నాం, ఆయన నామాన్ని నిర్లక్ష్యపరుస్తున్నాం, ఆయన వాక్యాన్ని నిర్లక్ష్యపరుస్తున్నాం, ఆయనతో గడిపే సమయాన్ని నిర్లక్ష్యపరుస్తున్నాం, ఆయన ఇచ్చే పేదవారిని నిర్లక్ష్యపరుస్తున్నాం, అసలు ఆయన్నే నిర్లక్ష్యపరుస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను కాదు అని ఒకవేళ నిన్ను నిర్లక్ష్యపరిస్తే నీ పరిస్థితి ఏంటి? నీ కోసం శిలువ యజ్ఞం చేయకపోతే నీ పరిస్థితి ఏంటి? దేవుడు మనకు అన్నీ ఇస్తున్నాడు కదా అని చెప్పి ఈరోజు మనం ముందుకు సాగిపోతున్నామే కానీ ఆయన మనం కనుక నిర్లక్ష్యపరిస్తే మన పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకొని మనం దేన్నైతే నిర్లక్ష్య పెట్టకూడదో వాటిని నిర్లక్ష్య పెడుతూ ఇప్పటికీ ఈ శ్రమకాలాల్లో ఈ పదమూడు రోజులు సాగిపోయిందేమో, ఈ పద్నాలుగో రోజైనా సరే ప్రభువుని పట్టుకుందాం, ఆయన పాదాలను పట్టుకుందాం, ఆయన దొరుకు కాలమందు ఆయన వెతుకుదాం, ఆయన కనికరించినప్పుడే ఆయన కనికరాన్ని పొందుకుందాం. ఆయన లేని సమయం, ఆయన దూరమైన సమయాన్ని మనం తట్టుకోలేం గనక ప్రభు సన్నిధానం మీద పశ్చాత్తాపడమే, ప్రభువా నా కొరకు నువ్వు కల్వరిశిలువలో ప్రాణం పెట్టింది ఎందుకోసమే కదా అని చెప్పి ప్రభు దగ్గర ఒక తీర్మానంతో ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఇంతవరకు మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నిజమే, మేము మిమ్మల్ని నిర్లక్ష్యపరిచిన ప్రతి అనుభవాల్లో మేము తప్పే చేసాం ప్రభువా. మా ప్రతి తప్పిదమును మీరు ఒప్పుకొని ఒప్పుకున్న మా జీవితంలో నీ క్షమాపణ మాకు ఇచ్చి, నీ దీవెన మాకిచ్చి, నీ ఆశీర్వాదం మాకిచ్చి, మాతో కలిసి సంతోషించే అనుభవాల్లో మేము ఉండులాగా సహాయం చేయమని అడుగుచున్న నాకు మాకు అందరికీ నీ కృప అనుగ్రహించి ఈ లెంటలోని పద్నాలుగు రోజు దీవెన మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, లెంటలోని పద్నాలుగు రోజు దీవెన ఆశీర్వాదములు, భాగ్యములు, శిలువ యొక్క ఆశీర్వాదములు దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.